नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज ज़िला कर्नूल सुपरिटेंडेंट की हैसियत से विक्रांत पाटिल आईपीएस ने आज अपना ओहदा संभाला है। इस मौके पर उन्होंने मीडिया से बातचीत करते हुए कहा कि ज़िला कर्नूल में अमन की बहाली के लिए वो संजीदगी से कोशिश करेंगे। इस मौके पर उन्होंने कहा कि कोई भी शख्स जो साइबर क्राइम होता है उसमें हरगिज़ भी इन्वॉल्व ना हो, साइबर क्राइम करने वालों के जाल में ना फंसे। साथ ही साथ उन्होंने नौजवानों को मशवरा दिया कि वो लड़कियों के साथ छेड़छाड़ ना करें, क्योंकि पोक्सो एक ऐसा एक्ट है जिसके तहत जो है काफ़ी सख्त एक्ट है, जिसके तहत काफ़ी परेशानी और दुश्वारियों का सामना करना पड़ता है। उन्होंने कहा कि पुलिस जो है चौबीस घंटे नज़र रखे हुए है। विक्रांत पाटिल साहब ने बताया कि वो हमेशा अवाम के दरमियान रहेंगे और ज़िले की तरक्की में, ज़िले में क्राइम रेट को कम करने के लिए काम करेंगे। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें। बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
ఈరోజు కర్నూలు జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా నేను ఆ, బాధ్యత తీసుకోవడం జరిగింది. సో మొట్టమొదటిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి, మన డీజీపీ సార్కి ఆ, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో కర్నూలు జిల్లా ఎస్పీగా రావడము చాలా సంతోషకరంగా ఉంది. నా డీజీపీ సార్ ఇన్స్ట్రక్షన్స్ అనుగుణంగా డిస్ట్రిక్ట్ లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్లో ఏమేమి చర్యలు తీసుకోవాలి తీసుకొని డిస్ట్రిక్ట్లో లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్కి కృషి చేస్తాము. ముఖ్యంగా crime against women and children దానిపైన ఆ, కట్టడి పైన మా ప్రత్యేక దృష్టి ఉంటుంది. దీంతోపాటు సైబర్ క్రైమ్ ఈ రోజులో చాలా రోజు రోజుకి పెరుగుతూ ఉంది. సో ఆ, అవి డిటెక్ట్ చేయడం ఒక పక్కన అయితే అవి జరగకుండా చూ చూడడానికి పెద్ద ఎత్తున అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఒకటి ఆ, ఆ, చేయ ఆల్రెడీ జరుగుతూ ఉంది. నెక్స్ట్ ఇంకా మనం ఆ, మరీ ఆ, ఇంకా పెంచడానికి చర్యలు తీసుకుంటాము. అదే భాగంగా ఆనరబుల్ సీఎం సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రతి ఆ, ఊర్లో ప్రతి కార్నర్లో సీసీటీవీ కవరేజ్ ఉండాలని. సో ఈ పబ్లిక్ రిలేషన్స్తో, పబ్లిక్ హెల్త్తో, తర్వాత ఇక్కడున్న ఏదైనా కంపెనీలతో, సిఎస్ఆర్ ఫండ్స్తో we will try to install more and more C C T V cameras so that not even a single incident goes without covering by any C C T V footage. So ఈ అన్ని దానికి I I would like to have full cooperation with all our media friends. ప్రజలందరికీ నా శుభాకాంక్షలు న్యూ ఇయర్కి. దాంతోపాటు so I expect cooperation from all the sections of the society, including our media friends. Thank you so much. నేను చూసాను, I will I will look last year recovery percentage ఎంత ఉందో we will study. ఎక్కడెక్కడ మనం ఇంప్రూవ్మెంట్ చేయొచ్చు, ఇంప్రూవ్మెంట్ చూపిస్తాం. There is no doubt. ఏదో ఒకటి స్టోరీ చెప్పి, సో ఇలాంటివి రకరకాల రీత్యంగా మోసం చేస్తున్నారు. సో ఇవన్నీ మనకి first large scale awareness programs చేయాలి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకు ముందున్న డిస్ట్రిక్ట్ లో we made నాలుగైదు చిన్న చిన్న one one and half minute video clippings చేయించారు. సో అవి మొత్తం అందరితో మన మహిళా కోఆర్డినేటర్స్ ఎవరు, మహిళా పోలీస్ అని ఎవరు ఉన్నారో జిల్లాలో, వాళ్ళ ద్వారా, తర్వాత మీడియా ద్వారా, తర్వాత స్కూల్ టీచర్స్, కాలేజ్ టీచర్స్ ద్వారా, సో ఈ వాట్సాప్ గ్రూప్స్ లో మనం సర్క్యులేట్ చేసాము. అలాగే స్టేషన్స్ నుంచి ప్రతి రోజు అట్లీస్ట్ ఒక స్కూల్ కి కానీ ఒక కాలేజ్ కానీ వెళ్ళి అక్కడ పిల్లలకి ఈ అవగాహన ఇవ్వడము అలా చేసాము. ఇక్కడ కూడా ఆ ప్రోగ్రామే మనం మరి కొంత పెద్దగా చేస్తే సో ప్రతి ఒక్కరికి తెలియాలి అంటే డిజిటల్ అరెస్ట్ అనేది లేదు. సో ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అదొకటి మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో సైబర్ క్రైమ్స్ వరకు అయితే అవేర్నెస్ కమ్స్ ఫస్ట్. సో ఇప్పుడు already Government of India has taken steps. మీరు ఇప్పుడు ఫోన్ చేస్తే కోవిడ్ టైంలో ఎలా మీకు వచ్చేదో అలర్ట్, అలా ఇప్పుడు ఫోన్ చేస్తే మీకు అలర్ట్ వస్తూ ఉంది. సో డైరెక్ట్ రింగ్ కాకుండా మీకు అలర్ట్ వస్తూ ఉంటుంది. సో అలా ఇంకా స్టెప్స్ తీసుకోవాలి మీరు. సో సైబర్ క్రైమ్ అయితే సైబర్ క్రైమ్ అవేర్నెస్ మరి కొత్తగా పెంచాలి.
ఇంకా సార్ ఇక్కడ సార్ జిల్లాలో.
ఇష్యూస్ ఉన్నాయి, ఫస్ట్ స్టడీ చేస్తాను. మీరు చెప్పారు కాబట్టి గర్ల్ మిస్సింగ్. సో కొంత చాలా మందికి పోక్సో యాక్ట్ గురించి తెలియదు. So POCSO act two thousand twelve లోనే వచ్చింది. సో ఎయిటీన్ ఇయర్స్ బిలో ఒక రిలేషన్షిప్ లో ఉండడము అవన్నీ ఉండడము నేరం అని అమ్మాయిలకు తెలియదు, అబ్బాయిలకు కూడా తెలియదు. సో దాంట్లో అబ్బాయిలు అక్యూజ్డ్ అవుతారు, అమ్మాయిలు విక్టిమ్ అవుతారు. సో ఇవన్నీ దానికి కూడా again awareness awareness is the key. So prevention is better than cure అంటారు. సో ఇవన్నీ ఇలాంటివన్నీ క్రైమ్స్, సైబర్ క్రైమ్ కావచ్చు, ఈ పోక్సో కేసెస్ రిలేటెడ్ ఎలోప్మెంట్ అవన్నీ కావచ్చు, ఎంత మనం అవేర్నెస్ పెంచుతాము జనాల్లో, ప్రజల్లో, పిల్లల్లో, అంత మనకి ఆ రిలేటెడ్ క్రైమ్స్ తగ్గుతాయి. సో అది దాంట్లో కూడా మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెంచుతాం.
సార్, చిన్న క్లాస్.
అనేవి నోటీస్. సో కొన్ని సిఆర్పిసిలు అంటే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ అయింది. So there are set of rules. So మనం ఎవరిని పోలీస్ స్టేషన్ కి పిలవచ్చు, ఏ టైంలో పిలవచ్చు. సో ఇప్పుడు for example more than sixty years aged persons కి, విమెన్ కి సన్సెట్ తర్వాత సెక్షన్ ఒక ప్రొసీజర్స్ మనం ఫాలో చేయాల్సి ఉంటుంది. సో ఆ ప్రొసీజర్స్ ఫాలో చేస్తే ఏ టైంలోనే ఎక్కడైనా వెళ్ళవచ్చు police. So but the procedures have to be followed, which is set by the law, which is criminal procedure code, now B N S S. So మనం ప్రొసీజర్స్ ఫాలో చేస్తే there is nothing wrong అండి.